కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. పులివెందుల్లో రికార్డు పోలింగ్, పోలీస్ సక్సెస్. విషయం ఏంటి అంటే పులివెందుల మనకు తెలియదేముంది, వైఎస్ఆర్ గారి అడ్డా. సో ఈ నేపథ్యంలోనే పులివెందుల్లో ఎన్నికలు జరగడం అనేదే ఒక రికార్డు ముందు. ఎందుకంటే గత 30 ఏళ్ళుగా అక్కడ ఈ జెడ్పీటీసీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఏ ఒక్కటి కూడా జరగడానికి ఆస్కారం లేని ప్రాంతం. దానికి గల కారణం ఏంటి అంటే మొత్తం కూడా వాళ్ళ గుప్పెట్లోనే ఉంది. సరే, ఏకగ్రీవాలు విపరీతంగా జరుపుకుంటూ ఉండేవాళ్ళు. సరే, అది నిజంగా వాళ్ళ బలమా లేకపోతే ఎదుటి వాళ్ళని బెదిరించేవాళ్ళ, అవన్నీ ప్రక్కన పెడితే ఇప్పుడైతే ఆ పరిస్థితుల్లో పులివెందుల లేదు. దాంట్లో స్పష్టంగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకు అని అంటే మొన్నటిదాకా ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. సో ప్రక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, అవినాష్ రెడ్డి గారికి కావచ్చు, విపరీతమైన కేసులు, ఒత్తిడి. ఆ కేసులు, ఈ తలనొప్పులు, వీటికి తగినట్టుగా మొన్న ఘోర ఓటమి. సో ఈ నేపథ్యంలోనే పులివెందుల్లోని ప్రజలు, ప్రధానంగా ఓటర్లు ఈసారి చాలా స్వచ్ఛందంగా బూత్లకు వెళ్ళి ఓటేస్తున్నారా అంటే అవుననే చెప్పుకోవాలి. ఎందుకంటే రికార్డు పోలింగు మధ్యాహ్నంకే సుమారుగా 58% రీచ్ అయింది. ఇప్పుడు అప్రాక్సిమేట్లీ, ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు 3 అవుతుంది, 3 గంటలకి 65.7 అంత పర్సంటేజ్ వరకు వచ్చింది. అంటే ఇక దాదాపుగా 85 నుంచి 90% వరకు పోలింగ్ జరిగే ఆస్కారాలు స్పష్టంగా కనపడుతున్నాయి. మీకు చరిత్రలో ఏనాడైనా సరే పులివెందులలో ఇంత రికార్డు పోలింగ్ జరిగిందా అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఒకవేళ ఎప్పుడైనా సరే జరిగినా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎందుకంటే అప్పుడు స్థానికంగా ఉన్న పరిస్థితులు కావచ్చు, బెదిరింపులు కావచ్చు, ప్రలోభాలు కావచ్చు, వీటన్నిటి క్రమంలో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అయితే దీనికి పోలీసులను ఖచ్చితంగా మనం అభినందించాలి. ఎందుకంటే చాలా సమస్యాత్మకమైన ప్రాంతం అది. సాధారణంగా ఒక సర్పంచ్ ఎన్నికలకే అక్కడ బీభత్సమైన గొడవలు, కొట్టుకోవడాలు, రక్తపాతాలు ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాంటిది ఇక్కడ ఒక జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి ఇంత సజావుగా, అఫ్కోర్స్ అక్కడక్కడ కొంచెం చెదురుమెదురు ఘటనలు చోటు చేసుకుంటాం సర్వసహజం అనుకోండి. అందులోనూ రాయలసీమలో ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయంటే ఒక విధంగా చెప్పాలి అంటే పోలీసులు సక్సెస్ సాధించారు అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే అక్కడక్కడ ఒక 3 గ్రామాల్లో అనుకుంటా పులివెందుల ప్రాంతం సంబంధించిన దాంట్లో చెదురుముదురుగా కొంచెం అలర్లు జరిగినాయి. అయితే ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. అవేంటి అంటే స్క్రిప్ట్లు. సాధారణంగా వైసీపీ అనగానే స్క్రిప్ట్లు ఫాలో అవుతూ ఉంటారు కదా. సో ఆ స్క్రిప్ట్లు ఏంటో తెలుసా మీకు? ఇక్కడ పోలింగ్ విషయాల్లో కూడా స్క్రిప్ట్లు. ఈ స్క్రిప్ట్లు ఏంటి అంటే కొంతమంది ఓటర్లు పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏమండి మమ్మల్ని ఓటేయనివ్వండి, మమ్మల్ని ఓటేయనివ్వండి అని చెప్పేసి కొంచెం వాళ్ళ కాళ్ళ ఏళ్ళ పడుతున్నట్లుగా జరగటం. అదేంట్రా బాబు పదండి మిమ్మల్ని ఓట్లు వేపిస్తామని చెప్పేసి అంటే మళ్ళీ రాకుండా ఉండటం.
ఇది ఒక రకమైన స్క్రిప్టు చూడండి. ఎందుకంటే అట్ the same time ఇప్పుడు అక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటేనే విజయవాడ ఎలక్షన్ కమిషన్ అధికారి కార్యాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ వైసీపీ నాయకులు, ప్రధానంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా అక్కడికి వెళ్ళిపోయి అక్కడేదో మళ్ళా అక్కడ మాకు అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ కంప్లైంట్లు ఇవ్వటాలు. సో పులివెందుల దగ్గర నుంచి విజయవాడ వరకు కూడా వైసీపీ నాయకులందరూ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నారా? మరి ఏదైతే ఆ పులివెందుల్లో బీటెక్ రవి తన సతీమణే కదా అక్కడ అభ్యర్థిని, సో ఆవిడ మరి బూతులకు వెళ్తూ ఉంటే అక్కడ చాలామంది తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు కూడా బూతులకు వెళ్ళనీయలేదట. ఇదేంటి, కూటమి అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ బూతుల్లో తెలుగుదేశం పార్టీ బూత్ మెంబర్స్ని కూడా వెళ్ళనీయకపోవడం ఏంటి? ఆ రకమైన పరిస్థితుల్లో ఉంటే ఆవిడ వెళ్ళినా కానీ వాళ్ళ లోపలికి వెళ్ళలేదట. సో ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ. మరో ప్రక్కన వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు మమ్మల్ని ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు, నిర్బంధించేస్తున్నారు, మా ఓటు హక్కును కూడా మమ్మల్ని ఉపయోగించుకోవట్లేదు. ఎప్పుడైనా విన్నారా వైసీపీ వాళ్ళు కానీ లేదా అంతకుముందు Congress వాళ్ళు కానీ మమ్మల్ని ఓటేయనీయట్లేదు అని చెప్పేసి అసలు ఏదైతే ఆ బేల ఏర్పులు, ఆ బేద ఏడుపులు ఎప్పుడైనా ఉన్నాయా? లేవు. మొట్టమొదటిసారి వచ్చినాయా? ఎందుకు వస్తాయి? అసలు మొన్నటిదాకా కూడా పై చేయి మాదే కింద పడినా కానీ అనేటటువంటి వ్యక్తులు ఇప్పుడు ఆలేపే సడన్గా మమ్మల్ని ఆపేస్తున్నారు, మమ్మల్ని తొక్కేస్తున్నారు అని చెప్పేసి అంటే ఎవరైనా నమ్మే అవకాశాలు ఉంటాయా? అది పులివెందుల్లో. దీనికి గల కారణం ఏంటి? ఇదంతా కూడా ప్లానింగ్ ప్రకారంగా జరుగుతుంది. సో ప్రధానంగా ఇక్కడ పోలీసులు సాధించిన సక్సెస్ ఎలాగో ఏంటి అంటే సమస్యాత్మక ప్రాంతం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ముందస్తు అరెస్టులు ఎక్కడికక్కడ ఎవరెవరైతే కొంతమంది వ్యక్తులు ఉంటారో వాళ్ళని ఈ హై ప్రొఫైల్ క్యాండిడేట్స్ అయినా సరే వాళ్ళ పోలీసులు అదుపులోకి తీసుకోవటం, వాళ్ళని నిర్బంధించేయటం వల్లనే ఇక్కడ ఓటర్లు చాలా ఫ్రీగా వెళ్ళి వాళ్ళ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకుంటూ ఉన్నారు. అఫ్కోర్స్ ఒంటిమిట్టలో కూడా ఆ విధంగానే పోలింగ్ జరుగుతూ ఉంది. సో రికార్డు పోలింగ్ అయితే జరుగుతుంది. ఈ రికార్డు పోలింగ్ వెనకాల కారణాలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకి డబ్బుల పంపిణీ. డబ్బులు అయితే ఏర్లే పారతాయండి, దాంట్లో మొహమాటమే లేదు. ఎందుకంటే ఓటుకి 2000 3000 కాదు 5000 10,000 ఇచ్చిన కుటుంబాలు కూడా, అంటే ఆ కుటుంబాలకు కూడా చేరవేశారండి కొంతమందికి అయితే. అంటే కొన్ని కాంప్లికేటెడ్గా ఉంటాయి, కొన్ని పెద్ద కుటుంబాలు ఉంటాయి, కొంతమంది అటు ఇటుగా ఉంటారు. ఈ అటు ఇటుగా ఉన్న వాళ్ళని కొంచెం డబ్బులతో మనం ఏదో లొంగ తీసేసుకోవాలి, ప్రలోభాలకు గురి చేస్తే వాళ్ళ ట్రాప్లోకి వచ్చేస్తారు అనే ఉద్దేశం మీద ఇరు పార్టీల వాళ్ళు చేయవచ్చు. సో ఆ విధంగా ఒంటిమిట్టలో అయితే డబ్బులు ఏర్లై పారినాయట. సరే, ఎంత డబ్బులు పంచినా ఏమి చేసినా ప్రజానాడిని అంత తేలిగ్గా అంచనా వేయలేంగా. ఇప్పుడు గత ఎన్నికల్లో డబ్బు ప్రభావం పడిందంటారా? ఏ ఎన్నికల్లో అయినా సరే డబ్బు ప్రభావం ఉంటుంది. కంప్లీట్గా డబ్బే నడిపిస్తుంది అనుకుంటే మాత్రం అది పొరపాటు. కాకపోతే ఎంతో కొంత పర్సంటేజ్ అయితే మాత్రం ఆ డబ్బు అనేది పనిచేస్తుంది. కానీ కంప్లీట్గా డబ్బే ఎలక్షన్లు నడిపిస్తుంది అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎన్నికల్లో ఫలితాలు ఎందుకు తారుమారు అవుతూ ఉంటాయి. అంతెందుకు, మొన్న చాలామంది 2024లో వైసీపీ వాళ్ళు డబ్బులు పంచలేదా? మరి అయినా కానీ అంత ఘోర ఓటమిని ఎందుకు మూటగట్టుకున్నారు? సో డబ్బు అంత ప్రభావితం చేయదు. గెలుపుని ఓటమిగా లేదా ఓటమిని గెలుపుగా మార్చేంత కెపాసిటీ అయితే ఉండదు. కానీ ఏదో ఆ మెజారిటీ తగ్గించే ప్రక్రియలోనే ఏదైనా జరగచ్చేమో కానీ సో కంప్లీట్గా అయితే రిజల్ట్ తారుమారయ్యే పరిస్థితులే కనిపించట్లా. సో నిన్న మాత్రం డబ్బులు మాత్రం విపరీతంగా అటు ఒంటిమిట్టలు కావచ్చు, పులివెందుల కంటే కూడా ఒంటిమిట్టలో మాత్రం విపరీతంగా డబ్బు పంపిణీ కార్యక్రమం అయితే జరిగింది. అయితే ఎవరికి వాళ్ళు స్కెచ్లు వేసేసుకుంటారుగా ముందుగానే, ఎవరిని ఎక్కడ ఏం చేయాలి ఏంటి ఎట్లా క్యాచ్ చేయాలి. ఎందుకంటే ఇవి జెడ్పీటీసీ ఎన్నికలు, ప్రతి గ్రామంలో ఏ విధంగా ఎన్ని కుటుంబాలు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఏ పార్టీకి మొగ్గుగా ఉంటారు, ఏ పార్టీకి వ్యతిరేకంగా ఉంటారు, ఇవన్నీ కూడా వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు. సో ఈ నేపథ్యంలోనే అనేక రకాలైన వ్యూహాలు రచిస్తూ ఉంటారు. సో ఆ వ్యూహాలన్నీ కూడా ఇప్పుడు బెడిసి కొట్టినాయి అని చెప్పేసి అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ప్రధానంగా ఇక్కడ పోలీసులు కావచ్చు, అక్కడ ఎస్పీ గారు ప్రధానంగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఈ యొక్క వ్యక్తుల్ని అరెస్టు చేయటాలు కావచ్చు, అలాగే అక్కడ జరుగుతున్న చెదురుముదురు ఘటనల్ని కంట్రోల్ చేయటం కావచ్చు, ఇక ఇవన్నీ కూడా ఓ విధంగా మంచి సూచనలే. ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఏ ప్రాంతం అయినా సరే ప్రజలు వాళ్ళ యొక్క ఓటు హక్కును స్వచ్ఛందంగా ఉపయోగించుకునేలాగా అయితే ఈ ఎన్నికలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అఫ్కోర్స్ ఎన్ని జరిగినా సరే ఆరోపణలు అనేవి ఉంటాయి ఖచ్చితంగా. వైసీపీ వాళ్ళు చూడండి, మీరు ఎప్పుడు ఏం పెట్టినా కానీ అక్కడ రాజకీయం అంతా కూడా ఈ విధంగానే జరుగుతుంది. అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారు పోలీసులు, వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఓటమి భయంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అదే చెప్తారు. రేపు రాసి పెట్టుకోండి, కావాలంటే ఈ వీడియో సేవ్ చేసుకోండి. రేపు ఎన్నికల ఫలితాల్లో ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక విజయం సాధిస్తే వీళ్ళు రిగ్గింగ్ చేసే గెలిచారు, పోలీసులను అదుపులో పెట్టుకున్నారు, పోలీసులు కూడా ప్రభుత్వాన్ని కొమ్ము కాశారు, వైసీపీ వాళ్ళని తొక్కేశారు, ఇదే జరుగుతుంది చూడండి. సో ఈ బ్యాలెట్ పెడతాం వల్ల ఇట్లా చేశారు అట్లా చేశారు, మళ్ళీ బ్యాలెట్ బాక్స్ గురించి ఎత్తుతారా ఎత్తరో, ఎత్తితే మరలా ఈవీఎంలు వద్దన్న మీరే కదా అన్నది, బ్యాలెట్ కావాలని మీరే కదా అన్నదని మరి తిరిగి కౌంటర్ పడిద్దని కొంచెం ఆశతూచి ఏమైనా మాట్లాడతారేమో. కానీ రేపు ఎన్నికల ఫలితాల్లో ఒకవేళ నిజంగా వైసీపీ గెలిచింది అనుకోండి, అప్పుడు అంటారా పారదర్శకంగా చేశారు, ఆ రోజు మేము మాట్లాడి అన్ని తప్పుడు మాటలు మాట్లాడాము, కావాలని ఇలా చేశారు అలా చేశారని అప్పుడు అలా చెప్పరు. ఇదిగో ప్రజాస్వామ్యం గెలిచింది, కూటమి పైన వ్యతిరేకత ఉంది, అందుగురించే ఎంత నిర్బంధించినా కానీ ప్రజలు మా పక్షాన నిలబడ్డారు అనేది ప్రొజెక్ట్ చేసుకుంటారు. అదే ఓటమి చెందితే లేదు లేదు ఎన్నికలు సజావుగా జరగలేదు, అసలు రాజ్యాంగం లేదు, ఏమీ లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు, ఎన్నికల అధికారితో సహా మొత్తం కొమ్మక్క అయిపోయారు ప్రభుత్వంతో అనే మాటే వస్తుంది. మరి చూద్దాం రేపు ఎన్నికల ఫలితాలు ఏం కాబోతాయి ఏంటి అనేది. రేపు 14వ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి కదా, ఆ నేపథ్యంలోనే వీళ్ళు జరిగిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరు ఎట్లా మాట మారుస్తారా అనేది తెలియాలి అంటే మరి కొన్ని గంటలు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో పైన ప్రధానంగా పులివెందుల్లో రికార్డు పోలింగ్, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేస్తున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.